పిల్లలకు స్కూల్లో చేర్పించే ముందు ఇవి నేర్పించాల్సిందే. ఈ రోజుల్లో పిల్లలను స్కూల్లో చేర్పించే ముందు ఖచ్చితంగా ప్రీ స్కూల్లో చేర్పిస్తున్నారు. ఎందుకంటే చదువు కంటే ముందు ప్రీ స్కూల్లో పిల్లలు స్కూల్కి అలవాటు పడతారు. అంతేకాదు, చాలా విషయాలు ప్రీ స్కూల్లోనే నేర్చుకుంటారు. అయితే మీరు మీ పిల్లలను ప్రీ స్కూల్లో చేర్పించే ముందు ముందుగానే పేరెంట్స్ కొన్ని విషయాలు నేర్పించాలి. మరి ఎలాంటి విషయాలు నేర్పించాలో చూద్దాం రండి. చిన్న పిల్లలు ఏం చేసినా వాళ్లకు ఏం తెలుస్తాయి, చిన్నగా నేర్చుకుంటారులే అనుకుంటారు. కానీ మీరు పిల్లలను ప్రీ స్కూల్లో చేర్పించే ముందు వారికి మీరు కొన్ని పరిశుభ్రత గురించి నేర్పించాలి. ముఖ్యంగా టాయిలెట్ సీట్పై కూర్చోవటం నేర్పించాలి. అంతేకాదు, వారికి టాయిలెట్కి వెళ్లాల్సి వస్తే టీచర్స్కి చెప్పాలి అనే విషయం కూడా నేర్పించాలి. వారు టీచర్స్కి చెప్పడం వస్తే ఇబ్బంది ఉండదు. ఇక ఏదైనా తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవాలి అనే విషయాన్ని కూడా నేర్పించాలి. చిన్నపిల్లలు కదా, ఏం నేర్చుకుంటారో అనుకుంటాం. కానీ వారు ఈ వయసులోనే ఎక్కువగా నేర్చుకుంటారు. పిల్లలకు తల్లి తండ్రి పేరు, వాళ్ళ ఇంటి అడ్రస్, కనీసం ఫోన్ నెంబర్స్ అయినా నేర్పించాలి. పిల్లలు ఎక్కడికో తప్పిపోయినా వారి పేర్లు, తల్లిదండ్రుల పేర్లు తెలిస్తే పోలీసులకు మరింత సులువుగా మారుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ విషయాలను చిన్నపిల్లలకు చాలా చిన్న వయసులోనే నేర్పించాలి. పెద్దలను గౌరవించడం ఎంత ముఖ్యమో చిన్నపిల్లలకు నేర్పండి. మీ బిడ్డ ఏదైనా తప్పు చెబితే మీరు వెంటనే వారికి వివరించాలి. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలు చెప్పేది విస్మరిస్తారు. ఎవరితో అయినా అగౌరవంగా మాట్లాడితే అది చూసి ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నారు అని నవ్వుకుంటారు. కానీ ఆ పని చేయకూడదు. ఎదుటివారిని గౌరవించాలి. ఏదైనా సహాయం చేస్తే thanks చెప్పాలి, తప్పు చేస్తే సారీ చెప్పాలి అనే విషయాలు కూడా నేర్పించాలి. మరి ప్రీ స్కూల్లో చేర్పించే ముందు తల్లిదండ్రులు ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి ప్లీజ్. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.